ఉస్మానియా యూనివర్సిటీలో మోడీ నియంత్రణ పాలన మీద వివిధ విద్యార్థి సంఘాలు జేఏసీ ఆధ్వర్యంలో మోడీ దిష్టిబొమ్మను దహనం చేస్తున్న ఆ క్రమంలోనే పోలీస్ వ్యవస్థ ఒక దుండగులాగా విద్యార్థుల మీద పడి ఆ దిష్టిబొమ్మను చీల్చి చింపి వ్యవహారాన్ని మొత్తం ఏది ఇస్తారా కుక్కలు ఇస్తారా చింపినట్టుగా మా విద్యార్థి పైన మా మీద అటాక్ చేసి ఆ దిష్టిబొమ్మను వాళ్ళే చేతులతో దహనం చేసినట్టుగా ఒక అంశాన్ని ఏర్పడింది. అదేవిధంగా మోడీ మాదిగ జాతి మీద గన్ను పెట్టి, మాదిగ జాతి మీద గురిపెట్టి ఇవాళ వర్గీకరణ పేరు మీద, వర్గీకరణ పేరు ప్రభుత్వంలోకి వచ్చిన వెంటనే వర్గీకరణ చేస్తామని చెప్పి 100 రోజులలో 2 దఫాలుగా మోడీ అధికారంలో ఉండి ప్రభుత్వం కూలిపోతుంది ఇంకా 100 రోజులలో అనంగా మళ్ళీ ముసలి ముసలి మాటలతో దొంగ దోపిడీ కుట్రలతో మాదిగ జాతిలో ఉన్న పెత్తందారులను కొంతమందిని పట్టుకొని కొన్ని తాయిలాలకు ఏర్పాటు చేసి పూలే అంబేద్కర్ విధానాల మీద, జగ్జీవన్ రావు విధానాల మీద మళ్ళీ వర్గీకరణ చేస్తామని పెద్ద పెద్ద గ్రౌండ్లలో ఇలా జాతిని మొత్తం కూడగట్టి కన్నీళ్ళు ముసలి కన్నీళ్లతోటి వర్గీకరణ చేస్తామని హామీలు ఇస్తూ ఉన్నారు. ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంటు ఉషా మెహ్రా కమిషన్ ప్రకారం 2009లోనే వర్గీకరణకు ఒక ప్రకటన ఇచ్చింది. అప్పుడున్న సమయంలో రాజశేఖర రెడ్డి చనిపోవడం తర్వాత తదితరం తెలంగాణ ఉద్యమం ఒక ప్రాంతానికి ఒక అంశంగా మారడం వల్ల, వర్గీకరణ అంశం ఒక రాష్ట్రానికి సంబంధించిన చిన్న అంశం కావడం వల్ల అది కొద్దిగా వాయిదా పడ్డది. మళ్ళీ తెలంగాణ ప్రజలు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఎన్నుకోవడం, ఆ గవర్నమెంట్ కూడా సరైన న్యాయం జరగకపోవడం వల్ల ఈ గవర్నమెంట్ను ఎన్నుకున్న వెంటనే మళ్ళీ మోడీ భయంతో ఇక్కడ ఈ వ్యవస్థలో మోడీ గెలవలేడు, ఇలా గుళ్ళ పేరు మీద దళితులను, ఎస్సీ ఎస్టీ బీసీలను అత్యాచారం చేస్తూ రాజ్యాంగాన్ని మారుస్తా అంటూ ఇలా ముస్లింలను వేరు చేస్తూ అన్ని కులాల సబ్బండ వర్గాలకు ఒక చిచ్చు పెడుతున్న మోడీని ఖచ్చితంగా ఇక్కడ పాత్రలోకి తొక్కుపెట్టడానికి ఇలా సబ్బండ వర్గాలు ఇలా తెలంగాణ ఓట్లతో చైతన్యమవుతుంటే మళ్ళీ ఒక్కొక్క జాతి పేరు మీద, కులం పేరు మీద, మతం పేరు మీద మనుషులను విడదీస్తూ రాజకీయాలు చేస్తున్న మోడీ ఖచ్చితంగా రేపు మోడీని తాడోపేడో తెలుసుకొని మోడీని గద్దెదించుతాం. మోడీ వెనుక ఉన్న తాయిలాలకు అలవాటు పడుతున్న వ్యక్తులు వాళ్ళు ఎంతటి వాళ్ళైనా సరే ఇలా జాతులను, వ్యక్తులను, ఉపకులాలను మోసం చేస్తే వాళ్ళ గీడ జాతి నుంచి వెలువడే అంశం పడుతుంది. ఇవాళ ఏమనంటే రాజకీయాలలో కొంతమందికి సీట్లు రాలేదంటారు. మరి మీరు చేసే తాయిలాల ఒప్పందం వల్లనే సీట్లు రాదంటున్నాం. రేపు కాంగ్రెస్ గవర్నమెంట్ ఖచ్చితంగా వర్గీకరణ కట్టుబడి ఉంది. రేపు సంపద లాంటి వ్యక్తి, డిప్యూటీ సీఎం అయిన సంపద లాంటి వ్యక్తికి అవకాశం వచ్చింది. గతంలో మీరా కుమారి స్పీకర్ అయింది, గతంలో డిప్యూటీ సీఎం అయ్యారు. చాలా అంశాలలో ఎస్సీ అంశంలో మాట్లాడడానికి ఎస్సీ కార్ప్ చైర్మన్ ప్రీతం గారికి ఇచ్చి సబ్బండ వర్గాలకు న్యాయం చేసే విధంగా ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్గా చాలా అంశాలు వస్తూ ఇవాళ ఎస్సీలకు మంచి చేస్తున్న తరంలో మోడీకి కుట్రగా బల కావద్దు. జాతి అభ్యున్నత కోసం, అవకాశాల కోసం పూర్తి ఎడ్యుకేషన్గా ఉండాలి. మనం గుళ్ళల్లో కాదు బళ్ళల్లో ఉండాలని, అన్ని కులాలను కలుపుకుని వర్గీకరణ చేయాలని, అన్ని రాజకీయ పార్టీలకు ఏకంగా ఉండాలి. రాబోయే రోజులలో మోడీ అయినా కేడీ అయినా నీ ఇష్టరాజ్యంగా చేస్తే, రాజ్యాంగం మీదకి నువ్వు గురి పెడితే నీ తలని కొడతాం ఓటక్కుతో అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.